మీరు భారతం కొంచెం జాగ్రత్తగా చదివితే అదో గమ్మత్తు. వాళ్ళు ధర్మరాజుతో విభేదించరు అని మీరు అనుకుంటే తప్పు. ధర్మరాజుతో విభేదించకపోవడం అన్నది ఎప్పుడు ఉంటుందంటే ధర్మరాజుతో సమానమైనటువంటి, కానీ ధర్మరాజు గారి మీద భక్తి ఉంది, గౌరవం ఉంది. కాబట్టి ఇప్పుడు అంగారపర్ణుడిని తీసుకొచ్చి ఆయన కాళ్ళ దగ్గర పారేశారు. ఆయనకి ధర్మరాజును చూస్తే సంతోషం, ఎందుకంటే నేను ఓడిపోయిన వాణ్ణి, దెబ్బలు తిన్నవాణ్ణి, నన్ను చంపేయకండి అని ఆ అంగారపర్ణుడి భార్య కూడా ధర్మరాజుని ప్రార్థన చేసింది. మీరు రాజులు కాపాడండి అంది. ఎలా కనిపెట్టింది రాజులని బ్రాహ్మణ వేషంలో ఉంటే? అంటే వాళ్ళ తేజస్సు తెలిసిపోతోంది, క్షాత్ర ధర్మం తెలిసిపోతోంది, చేసిన బాణ ప్రయోగం తెలిసిపోతోంది. ఇప్పుడు ధర్మరాజు గారు అన్నాడు, ధనస్సు చేతిలో లేనివాడు, విన్నిచ్చినవాడు, యుద్ధభూమిలో కిందకి ఒరిగిపోయినవాడు, శరణార్థినన్నవాడు, వాణ్ణి చంపకూడదు. కాబట్టి భీమార్జునులారా వాణ్ణి వదిలేయండి అన్నాడు. అన్నావా అన్నారు, వదిలేశారు. ఇప్పుడు ఆ అంగారపర్ణుడు లేచి ఒక చిత్రమైన మాట అన్నాడు. ఇది భారతం అంటే. నిన్న మీకు రెండు చెట్లు చెప్పానే, మీరు దేన్ని నమ్మాలో దాన్ని నమ్మారనుకోండి, మీకు 10 ఏళ్ల తర్వాత వచ్చే కష్టం ఏమిటో ఈశ్వరుడు ఇప్పుడు విరుగుడిచ్చేయడం మొదలు పెడతాడు. పుట్టగానే పోలియో వ్యాక్సిన్ ఇచ్చి జీవితంలో పోలియో రాకుండా చేసినట్టు ధర్మం పట్టుకున్న వాడికి ప్రమాదం రాకుండా వాడి జీవితానికి కావలసిన అభ్యున్నతిని ఈశ్వరుడు నిర్ణయం చేసి ఉంచుతాడు. అది పట్టుకోవడం వస్తే చాలు. ధర్మాన్ని పట్టుకున్నారు పాండవులు. భగవంతుడు వాళ్ళకి ఏది లేదో, ఏది ఉండాలో, ఏది రావాలో నిర్ణయం చేసేశాడు. వాళ్ళు ఆ అంగారపర్ణుడిని రక్షణ చేస్తే ఆయన అన్నాడు, మిమ్మల్ని చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంది, నేను మీతో స్నేహం చేస్తాను. అర్జున, నీ బాణప్రయోగాన్ని చేసి నేను ముగ్ధుణ్ణైపోయానయ్యా, నీకు చాక్షుషీ విద్యనిస్తాను తీసుకోమన్నాడు. చాక్షుషీ విద్య అంటే అందరికీ ఉండదు, ఒక్క గంధర్వులకే ఉంటుంది. ఆయన ఆ విద్య తెలుసున్నవాడు ఇక్కడ కూర్చుని కళ్ళు మూసుకుంటే మూడు లోకాల్లో ఎక్కడేమవుతోందో తెలుసుకుంటాడు. అటువంటి విద్య నీకు ఇస్తాను, స్వీకరించమన్నాడు. గంధర్వజాతి గుర్రాలని ఉంటాయి ప్రత్యేకం. ఆ గుర్రాలు రావడం కూడా చాలా చిత్రమైన స్థితిలో వచ్చాయి. వృత్రాసురుడు అనేటటువంటి ఆయన్ని ఇంద్రుడు చంపాడు. చంపినప్పుడు వజ్రాయుధపు ముక్కలు పడ్డాయి. అందులో ఒక ముక్క ఈ గంధర్వజాతి గుర్రాల్లోకి ప్రవేశించింది. అందుకని వాటి దౌడు వేరు, వాటి పరుగు వేరుగా ఉంటుంది, వాటి ఆ లంఘనం వేరుగా ఉంటుంది, వాటి లాఘవం వేరుగా ఉంటుంది. కాబట్టి అటువంటి గుర్రాలు కొన్ని వందలు మీకు బహూకరిస్తానన్నాడు. ఇక్కడే మీరు గమనించాలి, పాండవులకు ఎప్పుడు ధర్మం కావాలి. అర్జునుడు అన్నాడు, ఇలాంటప్పుడు మనం ఇవన్నీ పుచ్చేసుకుంటే దుర్యోధనుడు ఏం చేస్తున్నాడో అసలు ఇక్కడి నుంచే చూస్తే ఇక మళ్ళీ మన లక్కింట్లో పెట్టలేడు అనుకోవాలి కదండి. ఇప్పుడు ఏ కష్టం పడ్డాడో మనిషి, అలాంటి కష్టం రాకుండా ఉండే అవకాశం ఎవడైనా పట్టుకొచ్చి ఇచ్చాడు అనుకోండి, వెంటనే ఒప్పుకుంటాడు కదా. అది లక్క ఇల్లని తెలియక కదా వాళ్ళు అందులోకి వెళ్ళారు. కాబట్టి కదా సొరంగ మార్గంలోంచి బయటకు వచ్చి బ్రాహ్మణ వేషంలో తిరుగుతున్నారు. ఇలా కూర్చుని ఇలా అనేటప్పటికి ఎవడేం చేస్తున్నాడో తెలిసిపోతుంది అనుకోండి, ఇంకెంత హాయి, గొడవలేదు ఇక. కాబట్టి ఇచ్చేయమనాలి.
ఇది ఎలా ఉంటుందంటే, ఈ ధర్మం అన్నది ఎప్పుడు చెప్పినా అలాగే ఉంటుంది. అందుకే వేదాన్ని ఆధారం చేసుకుని మాట్లాడతాయి మన పురాణాలన్నీ, మన ఇతిహాసాలన్నీ. రామాయణంలో సీతమ్మని హనుమ నేను నిన్ను తీసుకెడతానంటే రాముడు వచ్చి తీసుకెళ్ళాలి తప్ప నేను నీతో రానంది. ధర్మం ఎప్పుడు ధర్మమే. అర్జునుడు అన్నాడు, నేను ఒక్క నా గురువుల దగ్గర బ్రాహ్మణుల దగ్గర విద్య నేర్చుకుంటాను తప్ప ఇలా అందరి దగ్గర నేను విద్య పుచ్చుకోను. అలా విద్య పుచ్చుకోవడం, ధనం పుచ్చుకోవడం అటువంటి పనులు నేను చెయ్యను. మిత్రమా, గుర్రాలు ఇస్తానన్నావు, గుర్రాలు నీకు నాకు స్నేహం అన్నావు, బాగుంది. నీవు ఇచ్చినా నాకు ఆ చాక్షుషీ విద్య అక్కర్లేదన్నాడు. ఇది అర్జునుడంటే, పాండవుల యొక్క ధర్మ నిరతి అంటే అటువంటిది అని ఒక మాట అన్నాడు. నీవు నన్ను చూసి ఇప్పుడు ఇంత పొగుడుతున్నావే, ఇందాక మేము ఐదుగురం నడిచి వస్తున్నప్పుడు చాక్షుషీ విద్య నీకే ఉన్నప్పుడు మేమెవరమో నీకు తెలీదా? తెలుసున్నవాడవైతే అంత అధిక్షేపించి మాతో మాట్లాడవచ్చా? మా అన్నగారు ఉన్నాడుగా ధర్మరాజు, మీరెవరు? సామాన్య మానవులు, అర్ధరాత్రి వేళ నడుస్తారేమిటన్నావే? అప్పుడు నేనేమన్నాను, అవి సామాన్య మానవులకు వర్తిస్తాయి, మాలాంటి వీరాధి వీరులకు కాదు. మేము అర్ధరాత్రి అయినా తిరగగలం, ఎందుకంటే సర్వభూతములను నిగ్రహించగలిగిన వాళ్ళం మేమన్నాను. మరి నువ్వెందుకన్నావు ఆ మాట మమ్మల్ని అన్నాడు. అంటే ఆయన అన్నాడు, నాకు తెలిసే నేను ఆ మాట అన్నాను, మీకు ఉండవలసింది మీ దగ్గర ఒకటి లేదన్నాడు. వాళ్ళు ఆశ్చర్యపోయారు, ఏది లేదని అడిగారు. మీకు పురోహితుడు లేడు అన్నాడు. ఏం ఆ మాట అన్నావన్నారు. అవును, సుక్షత్రియులైనటువంటి వారు ఇంత పరాక్రమోపేతులు, మీ వంటి వారు ఎప్పుడూ పురోహితుణ్ణి ముందు పెట్టుకుని నడవాలి. ఆయన ఎప్పుడూ శుభాశుభములను నిర్ణయించి చెప్తూ ఉండాలి. మీకే ఒక పురోహితుడు ఉండి ఉంటే ఆయన నా మాయలకు ప్రతిచర్య చేసి ఉండి ఉండేవాడు, మిమ్మల్ని రక్షించి ఉండేవాడు. మీ గురించి మీరు చెప్పుకుని మిమ్మల్ని మీరు రక్షించుకోక్కర్లేదు, మీకు ఎప్పుడూ మంచి మాటలు చెప్తూ ఉండేవాడు. మీరు ఒక పురోహితుడిని ఉంచుకోకపోవడం మీ తప్పు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. మీరు ఒక పురోహితుడిని వరించి మీ ముందు నడపడం, ఆ పురోహితుడి వెనక మీరు నడవడం, ప్రతిరోజు ఆయనకి నమస్కారం చేయడం మీరు నేర్చుకోండి అన్నాడు. ఆ తర్వాత చాలా సంభాషణ నడిచింది ఆదిపర్వంలో. నడిచిన తర్వాత అడిగారు పాండవులు, మాకు ఎవరు పురోహితుడుగా ఉంటే బాగుంటుందో నువ్వు మాకు సలహా చెప్పు అన్నారు. అందుకు తీసుకొచ్చారండి అంగారపర్ణోపాఖ్యానం. భగవంతుడు అందుకు కూర్చాడు. అప్పుడు ఆయన అన్నాడు, నువ్వు వేసిన ఆగ్నేయాస్త్రానికి నా రథం కాలిపోయింది, కానీ నేను పరమేశ్వర భృత్యుడైనటువంటి కుబేరుడికి చెలికాణ్ణి, అందుకే ఇప్పుడు మళ్ళీ నాకు వజ్రములు పొదిగినటువంటి చిత్ర విచిత్రమైన రథం వచ్చింది. ఓడిపోయిన నాకు ఆ పేరు ఎందుకు, అంగారపర్ణుడన్న పేరు నేను వదిలేస్తున్నాను, నీ చేతిలో ఓడిపోయాను కాబట్టి, చిత్రమైన రథం ఎక్కుతున్నాను కాబట్టి నన్ను చిత్రరథుడు అంటారు ఇంకన్నాడు.
ఆయన చిత్రమైన వ్యక్తి నిజంగా అసలు అని ఎవరిని వాళ్ళు పురోహితుడిగా వరించవలసి ఉంటుందో చెప్పాడు. మీరు ఉత్కోచమనేటటువంటి పర్వతం ఉంది, ఈ గంగానదిని దాటి ఆవలి ఒడ్డుకు వెళ్ళండి. అక్కడ ఒక మహానుభావుడు ఉన్నాడు, వేద వేదాంగములు చదువుకున్నాడు, నిత్యతృప్తి కలిగిన వాడు, సమస్త భూతములను శాసించగలిగినటువంటి వాడు, వెలుగుతున్నటువంటి అగ్నిశిఖలా ఉంటాడు, అంతటి అనుష్ఠాన తత్పరత కలిగినటువంటి వాడు. ఎంత తెలుసుకున్నాడో అంత అనుష్ఠిస్తాడు. ఆ మహానుభావుణ్ణి మీకు పురోహితుడుగా ఉండమని వరించండి. ఆయన దేవల మహర్షి యొక్క సోదరుడు అన్నారు. దేవల మహర్షి అంటే మీకు జ్ఞాపకం వచ్చి ఉండే ఉంటుంది. ఎక్కడి వాడు దేవల మహర్షి? గజేంద్ర మోక్ష సన్నివేశంలో గంధర్వుడు హూహూ అనేటటువంటి ఆయన స్నానం చేస్తూ తన ప్రియురాళ్లతో కలిసి స్నానం చేస్తున్నప్పుడు దేవల మహర్షి వచ్చి అక్కడ స్నానం చేస్తుంటే ఇంత బక్కగా ఉన్నాడు, ఈయన స్నానం చేస్తున్నాడని అడుగు నుంచి ఈత కొడుతూ వెళ్ళి దేవల మహర్షి యొక్క కాళ్ళు పట్టుకుని లాగేస్తే నీటిలో కింద పడిపోయారు మహర్షి. నీటి అడుగు నుంచి వచ్చి కాలు పట్టుకోవడం సంతోషంగా ఉంది కాబట్టి మొసలిగా జన్మించు, నీ కండకావరం తీరుతుందని శపించి గజేంద్రమోక్షణ వృత్తాంతానికి కారకుడైన ఋషి ఎవరో ఆ దేవల మహర్షి యొక్క తమ్ముడు ఈ మహానుభావుడైనటువంటి ధౌమ్యుడు. కాబట్టి మీరు వెళ్ళి ఆయన్ని వరించండి అన్నారు. అంటే ఇప్పుడు పాండవులు గంగ ఆవలి ఒడ్డుకి వెళ్ళి ధౌమ్యుణ్ణి పురోహితుడిగా వరించారు. ధౌమ్యుడు కూడా అంగీకరించాడు. మీతో నేను అన్నమాట అదే, మీకే ఏమీ లేదయా, మీరే అన్నీ వదిలేసి మీ పేర్లు రూపాలు కూడా తెలియకుండా బ్రాహ్మణ వేషాల్లో తిరుగుతున్నారు, మీకు మళ్ళీ నేను పౌరోహిత్యమా? మీరు బాగున్నప్పుడు చెప్పండి వస్తాను, ఏమైనా సంభావన ఇద్దరుగాని అనలేదు. ఇవాళ బ్రాహ్మణ్యం అంటే ఎలా తయారైందంటే, శంకరాచార్యులు వారి జయంతి అవుతోందిరా అంటే శంకరాచార్యులు వారి పల్లకీ ముందు వేదం చదువుకుని నడిచే వాళ్ళు 10 మంది కనపట్టలేదు. ఏ మహానుభావుడు వేదాన్ని నిలబెట్టాడో ఆయన పల్లకీ ముందు తనంత తానుగా చదువుతూ రావడానికి 10 మంది వేదం చదువుకున్న వాళ్ళు ముందొచ్చి పల్లకీ ముందు నడవట్ల. అంత కృతజ్ఞ స్థితిలో ఉంది. నాకేం భయం లేదు, నేను ఎప్పుడు చెప్తుంటాను, ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తాను నేను. కానీ ఆ రోజులు అటువంటివి కావు. మీతో నేను చెప్పాను, సంతోషోహి ద్విజన్మనాం. వాళ్ళకి కావలసింది ధర్మం ఎక్కడుందో అక్కడ తాము చదువుకున్న చదువుతో దాన్ని రక్షించడం, వాళ్ళని వృద్ధిలోకి తేవడం. కాబట్టి ధౌమ్యుడు అంగీకరించాడు, నేను మీకు పౌరోహిత్యం చేస్తానన్నాడు. మహానుభావుడు ధౌమ్యుడు పురోహితుడిగా వచ్చిన తరువాత మత్స్యయంత్రాన్ని కొట్టారు. ధర్మరాజుకి ద్రౌపదికి, మిగిలిన పాండవులకి ద్రౌపదికి ధౌమ్యుడే వివాహం చేశాడు. సరే, ఎక్కడో అక్కడ ద్రౌపదీదేవికి సంబంధించిన వృత్తాంతం వస్తుంది, ఇక్కడ కాకపోయినా ఆదిపర్వం చెప్పినప్పుడు వస్తుంది ద్రౌపది పాండవుల వివాహ ఘట్టంలో. అసలు అది ఎంత ధర్మబద్ధమో, ఎంత గొప్పదో. అందుకే కదండి మహాభారతం అంతా సామెతల పుట్ట. ఏమీ లేకపోయినా సామెతలన్నీ భారతంలోంచే పుట్టే. అందుకే తెలియనివ్వండి, తెలియకపోయి ఆయనకి ఏమిటండి ధర్మరాజు అంటే.
ధర్మరాజు అంటే ఎవరికి ఏది అడిగినా ఇస్తాడు, అందరినీ రక్షిస్తాడు, పెద్ద పట్టించుకోడు అనుకోండి. ఆయనకేమిటి ధర్మరాజు అంటే? అమ్మో ఎంత ఉద్రేకం అండి భీముళ్ళాగా అంటారు. ఆయనకి ఏమిటండి సవ్యసాచి రెండు చేతులతోనూ చేసేస్తాడు అంటారు. ఆయన గుర్రాలు తోలడంలో నకులుడండి అంటారు. అదే నలభీమ పాకం అండి అంటారు. ఈడెవడండి సైంధవుల్లో అడ్డుపడ్డాడు అంటారు. వాడెవడండి బాబు తొడలు విరిగిపోయి దుర్యోధనుడు పడిపోయినట్టు పడిపోయాడు అంటారు. వీడెవడు ఎప్పుడు ఆడవాళ్ళని పట్టుకుని అలా హింసిస్తూ ఉంటాడు, వీడు దుశ్శాసనుడు చీరల్లాగినట్టు అంటారు. వీడి చూపులేమిటి కీచకుడి చూపులు అంటారు. మీరు చూడండి, సామెతలు చాలా భారతంలోంచే వచ్చాయి. అంటే ఇప్పటికీ మహాభారతం సజీవంగా అందులో ఉన్న వ్యక్తులు పాత్రలుగా మారి సమాజంలో తిరుగుతున్నాయి. అందుకే అన్నాడు మహానుభావుడు వ్యాసుడు, నేను భారతంలో చెప్పంది సమాజంలో లేదు, సమాజంలో అనుష్ఠించేది భారతంలో లేకుండా లేదు, నీ చెప్పింది కాక ఇంకొకటి లేదు, అన్నీ చెప్పాను భారతంలో అన్నాడు, అన్నీ చెప్పాను భారతంలో అన్నాడు. కాబట్టి అటువంటి ధౌమ్యుడు వివాహం చేశాడు. వివాహం అయిపోయిన తరువాత ఒక పెద్ద క్లిష్ట సమయం ఒకటి వచ్చింది. ఇందాక మీ దగ్గర నేను దాట వేశాను కదా, అరణ్యవాసానికి వెళ్ళినప్పుడు బ్రాహ్మణులందరూ ధర్మరాజు గారితో వచ్చేసారు. వచ్చేస్తే ధర్మరాజు గారు బెంగపెట్టుకున్నాడు. పురోహితుడంటే అందుకుంటాడు కష్టం సుఖం చెప్పుకోవడానికి. ఇప్పుడు వీళ్ళకి అన్నం పెట్టాలి ఎలా, వంట చేయడానికి ఎవరు, ద్రౌపదీదేవే ఉంది. కాబట్టి ఇప్పుడు ఆయన వెళ్ళి ధౌమ్యుడితో చెప్పాడు, ఎలాగయ్యా వీళ్ళకి అన్నం ఎలా పెట్టను ఇంతమంది బ్రాహ్మణులకి అంటే, ధౌమ్యుడు వేదవేదాంగములు చదువుకున్నవాడు, తాను నేర్చుకున్న శాస్త్రం మీద తను చదువుకున్న మంత్రం మీద అంత నమ్మకం ఉండాలి. ఆయన అన్నాడు, ఉత్తరాయణ పుణ్యకాలం అంతా కూడా నీటిని లాగినటువంటి సూర్య భగవానుడు లోకంలో ఉన్న జనులు దాహార్తితో అన్నంతో ఉంటే చూసి బాధపడి దక్షిణాయన పుణ్యకాలంలో వర్షాన్ని వర్షించి తన కిరణములను చంద్రుడి యందు ప్రవేశపెట్టి ఓషధులకు శక్తి కల్పించి అన్నం దొరికేటట్టు చేశాడు భూతములకు. కాబట్టి అన్నం పెట్టేవాడు అంటే ఆదిత్యుడే, భాస్కరుడే. కాబట్టి నీకు సూర్యాష్టోత్తర శతనామ స్తోత్రాన్ని ఉపదేశం చేస్తాను. ఉచ్చారణ దోషం లేకుండా 108 నామములతో సూర్యుణ్ణి స్తోత్రం చేయడం ఉపదేశిస్తాను. నీవు నీటిలో నిలబడి సూర్యభగవానుణ్ణి స్తోత్రం చేయి. ఆయన ఆనందిస్తే నీ వెనక ఎంతమంది వచ్చినా నువ్వు అన్నం పెట్టగలవు.